తెలంగాణలో మళ్ళా ఇరవై వేల కోట్ల రూపాయల మొత్తం మంచోడు కేజ్రీవాల్ పెద్ద మంచి గొప్ప నాయకుడు కేజ్రీవాల్ కేజ్రీవాల్ కథ కేవలం లిక్కర్ స్కామ్ వల్ల కేజ్రీవాల్ పెట్టింది ఇది ఇక్కడ నుంచి నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా కేరళలో దాకింది అమ్మగారి లిక్కర్ దందా ఆమె తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉండే నైతిక హక్కు ఉన్నారా నేను ఒకటి పిల్లలు మీకు ప్రశ్నిస్తున్నా టిఆర్ఎస్ పార్టీకి విలేకరలే కాదు మీ పార్టీకి ఎవరైనా రేపు వరంగల్కి వచ్చే మీటింగ్ దిగి పైసలు తీసుకోకుండా ఒక మనిషి గుణమి చేసుకుని చెప్పకారులు అలా తెలంగాణ దిమకారు లేదు మొత్తం బ్యాండ్ వల్ల మ్యాచ్ కేసీఆర్ ఇంట్లో పని చేసే వాళ్ళు కేసీఆర్ తలపించే వాళ్ళు కేసీఆర్ టాబ్లెట్ ఇచ్చేటోళ్లు కేసీఆర్ బట్టలిసి చేయించుకుంటే వాళ్ళు లేదా కేసీఆర్ మానవాన్ని స్కూల్ లో తీసుకుపోయే వాళ్ళు ఇలానంటే ఉంది వాళ్ళకే టికెట్లు ఇస్తాడు కేసీఆర్ బానిసలకు బానిసలకి కాబట్టి మీరు చేస్తున్నటువంటిది టిఆర్ఎస్ కా పిఆర్ఎస్ కాదు ఏం పార్టీ మీది మీ ఏది సిద్ధాంతం ఏది మీరు ఇరవై ఐదేళ్ల పాటు చేసిన మోసాలని ఇరవై సంవత్సరాల పాటు మోసాలని క్షమాపణ ముందు కేసీఆర్ నేను దళిత ముఖ్యమంత్రి చేసిన చేతరా తప్పైపోయింది దళితులారా అని చెప్పాలి నేను మూడేకరాల భూమి ఇస్తానన్నా ఇవ్వలేకపోయినా క్షమించండి దళిత బంధు ఇత్తనా లేకపోయినా క్షమించండి అని చెప్పి ఆ మీటింగ్ పెట్టాలి నువ్వు దళిత బంధు ఏలేదు దళితుని మీ పార్టీ అధ్యక్షం చేయి మీ బిడ్డ పూలే ఇకర కోసం తిరుగుతుంది కదా బీసీ ఆమె బీసీ అంట దొరుసాని బీసీలకు వాయిస్ లేకుండా ఎత్తాంది బీసీలోని నాయకుడు నాయకత్వ లక్షణాలు లేకుండా చేస్తుంది ఇవాళ ఆమె ఆమెను చెప్పారు బీసీఆర్ ప్రెసిడెంట్ ఆమెను బీసీలో ప్రెసిడెంట్ చేయించామని వాళ్ళ నాయన డిమాండ్ చేస్తుంది కోరుతా ఉన్నా కేర్ ఆయన మోడలింగ్ కు ఎక్కువ రాజకీయం తక్కువ ఆయనకు మంచి మంచి మాటలు నేను అనుకుంటాడు ఆయన ఏం చేసింది చెప్పాడు తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమం చేస్తుంటే తండ్రిని తప్పించుకొని తిరిగేది ఆయన ఆయన రాజకీయ నాయకుడు కాదన ఆయన ఒక బిజినెస్ పొలిటీషియన్ లాగుంటాడు ఆయన కూడా డబ్బుల అలవాటు పడ్డాడు కేసీఆర్ అయితే ఒక ఆగ్రగా తెలంగాణ సంపద దోచుకుని ఇటువంటి నీచులకు ఇటువంటి డబ్బుల మీద ఆశ ఉన్న కుటుంబానికి మీటింగ్ పెట్టి తెలంగాణ గురించి నైతికా వాళ్ళకు ఉన్నటువంటి తమ తెలంగాణ ఫ్లేవర్ ని వాళ్ళు తెలంగాణ కదా భారత రాష్ట్ర సమితి కదా మళ్ళీ ఇప్పుడు తెలంగాణ భారత రాష్ట్ర పెట్టి రెండేళ్ళు అయినాక మళ్ళీ ఇప్పుడు దానికి ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ అని మళ్ళీ చెప్పింది దేశ పార్టీ కదా జాతీయ పార్టీ అయిపోయాను